Epics explained చానెల్కు స్వాగతం. మీకు gukesh డొమ్మరాజు గురించి తెలుసా? అతి చిన్న వయసులోనే 18వ ప్రపంచ చెస్ champion అయ్యాడు. విశ్వనాథన్ ఆనంద్ తర్వాత ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలిచిన రెండవ భారతీయుడిగా gukesh పేరు పొందాడు. కానీ మీకు తెలుసా, చెస్ ఆట భారతదేశంలోనే పుట్టింది అని? 1500 సంవత్సరాల క్రితం, 6వ శతాబ్దంలో, గుప్త సామ్రాజ్య హృదయంలో, యుద్ధంలో ప్రాణ నష్టం లేకుండా అనుభవాలను నేర్పించే మార్గం కోసం రాజ్యం ఒక దారిని వెతుకుతోంది. ఆ సమయంలో సిస్సా అనే ప్రతిభావంతుడైన పండితుడు రాజు బాలహైత్కు చతురంగం అనే ఆటను చూపించాడు. ఈ ఆటలో 4 సైనిక విభాగాలు, పదాతి, గుర్రపు సైన్యం, ఏనుగులు, రథాలు ఉండేవి. ఈ ఆట కేవలం వినోదం మాత్రమే కాదు, అది యువరాజుకి ముందుగానే ఆలోచించి నిర్ణయాల ఫలితాలను గమనించే విద్యగానూ ఉపయోగపడింది. రాజు సిస్సా యొక్క ఈ ఆవిష్కరణపై గర్వించి అతనికి కావాల్సిన బహుమతిని అడగమన్నాడు. సిస్సా చాలా సరళమైన బహుమతిని కోరుకున్నాడు. చతురంగంలో మొదటి చతురస్రం కోసం ఒక బియ్యం గింజ, రెండవ చతురస్రం కోసం 2, మూడవ చతురస్రం కోసం 4. ఇలాగే ప్రతి చతురస్రంకి గతంలో 2 రెట్లు అడిగాడు. రాజు ఈ అభ్యర్థనను సరదాగా తీసుకున్నాడు. కానీ గణితజ్ఞులు లెక్కలు చూసి అది అసాధ్యం అని తెలుసుకున్నారు. 64వ చతురస్రంకి సమానంగా ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపించే అంత బియ్యం గింజలు అవసరమవుతాయి. ఇది మొత్తం సామ్రాజ్యానికి సరిపడేదానికన్నా చాలా ఎక్కువ. ఈ సంఘటన రాజుకు వినయం మరియు గణిత శక్తి యొక్క గొప్పతనాన్ని నేర్పింది. చతురంగం తరువాత పర్షియా చేరి షత్రంజ్ గా పిలవబడింది. వ్యాపారం మరియు దండయాత్రల ద్వారా ఈ ఆట యూరప్ చేరి ఇంకా మార్పులు పొందుతూ నేడు మనం చూసే ఆధునిక చెస్గా మారింది. ఆరంభంలో ఒక వ్యూహాత్మక పాఠం కోసం రూపొందించిన ఈ ఆట ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రతిభ, ఆలోచన మరియు జీవన పాఠాల ప్రాతినిధ్యంగా నిలుస్తోంది.